Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇటు వైసీపీ నుండి అందరు వెళ్ళిపోయి వైసీపీ ఖాళీ అయిపోతున్న ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కెచ్ చేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేసే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే అటు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అటు బెంగళూరులో కూడా ఒక మీటింగ్ జరిగింది. కాంగ్రెస్ అంతా పెద్దలందరూ కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుందని చెప్పేసి చర్చించుకోవడానికి అంటున్నారు. ఏం చేస్తున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు? మరి కాంగ్రెస్ ని ఖాళీ చేసే ప్రయత్నాలు చేస్తున్నారంటారా సార్?
యా యాక్చువల్గా షర్మిల ప్లాన్ ఏంటంటే ఒరిజినల్గా వైసీపీలో నుంచి పెద్ద ఎత్తున తన పార్టీ కాంగ్రెస్లోకి చేర్చుకొని కాంగ్రెస్ని బలోపేతం చేద్దాం అనేది షర్మిల ప్లాన్ ఎలక్షన్ ముందే. ఎందుకంటే సీట్ రాని వాళ్ళు చాలామంది వైసీపీలో అసంతృప్తులు ఉన్న దారులు ఉన్నారు, వాళ్ళందరినీ గాలం వేసింది. కానీ మనం చూసాం అప్పుడు ఆయన రామకృష్ణారెడ్డి కూడా మంగళగిరి ఆయన కూడా వెళ్ళాడు, ఆయన వెళ్ళాడు మళ్ళీ వచ్చేసాడు వెనక్కి.
అవును.
సో షర్మిల పని విధానం చూసి ఈమె ఒంటెత్తు పోగొడుతూ ఉంది, టీము లీడర్గా లేదు ఈమె, ఈమె నిర్ణయాలన్నీ కూడా జగన్కి యాంటీగా ఉన్నాయి తప్ప వేరే పార్టీని బలపరిచే విధంగా లేవు అని ఎవరికి నమ్మకం లేకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు, ఎవరు కూడా చేరలేదు. ఆ తర్వాత కూడా కాంగ్రెస్ వైసీపీ నిజానికి ఇప్పుడు చాలామంది తెలుగుదేశంలో చేరలేని వాళ్ళు, బీజేపీలో జనసేనలో చేరలేని వైసీపీ వాళ్ళు అనే అనేక మంది ఉన్నారు. ఒక రకంగా వైసీపీ అంటే గతంలో కాంగ్రెస్ వాళ్ళే వైసీపీలో మెయిన్ లీడర్స్ అంతా. కానీ వాళ్ళని ఎవరిని కూడా అట్రాక్ట్ చేయడంలో ఏం ఫెయిల్ అయిపోయింది ఈమె. ఎందుకంటే ఎలక్షన్ ఎలక్షన్లో ముందు అయితే కొట్లాడింది ఓకే, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంటే ఆమె కాంగ్రెస్ పార్టీ నేషనల్ లెవెల్లో వాళ్ళ మెయిన్ ఎనిమి ఎవరు, ఎన్డీఏ. ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. సో ఈమె కాంగ్రెస్ పార్టీ అజెండాని ఇంప్లిమెంట్ చేయాల్సి వచ్చినప్పుడు ఎన్డీఏని ఆమె టార్గెట్ చేయాలి. ఆల్రెడీ చచ్చిన పాము వైసీపీ, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకి యాంటీగా ఈమె జగన్కి యాంటీగా మాత్రం పోరాడుతుందంటే ఇది వ్యక్తిగత అజెండాలో షర్మిల ఉంది. ఆమెకి జగన్ మీద కోపం ఉంది, ఆస్తుల్లో తనకు వాటా ఇవ్వలేదు అన్న కోపం ఉంది. సో దానివల్ల జగన్ని టార్గెట్ చేసి జగన్ని నాశనం చేసి జగన్ని జైలుకి పంపించాలి అనే టార్గెట్ తప్ప కాంగ్రెస్ని బలోపేతం చేయాలి, కాంగ్రెస్ టీం వర్క్ చేయాలి, ఉద్యమాలు చేయాలి, గ్రౌండ్ లెవెల్లో పార్టీ నిర్మాణం చేయాలి, ఇటువంటి బేసిక్ థింగ్స్ ఆమె చేయడం లేదు. ఎంతసేపటికి జగన్ అటాక్ చేయడం, పరోక్షంగా ఎన్డీఏ కూటమికి ఉపయోగపడడం తప్ప ఆమె పార్టీ బలోపేతం మీద చేయట్లేదు. అందువల్ల హోప్ లేదు. ఆల్రెడీ కాంగ్రెస్ అనేది కోమాలో ఉంది.
ఓకే.
ఈమె వచ్చి ఏదైనా కోమాలో నుంచి కొంచెం కదిలిస్తుందేమో శరీరాన్ని అనుకొని వాళ్ళు వేరే గత్యంతరం లేక వైఎస్ఆర్ కూతురు కదా ఏమన్నా ఉపయోగపడుతుందేమో అనుకొని రాహుల్ గాంధీ ఆమెను పెట్టాడు.
దాంతో ఆమె అసలు అంతకంటే ఘోరంగా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయింది. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే జగన్ పావులు కదపడం మొదలుపెట్టాడు. ఇప్పుడు జగన్కి ఈమె ఇంకా కూడా నష్టం చేకూర్చే విధంగానే మాట్లాడుతుంది. పైగా తల్లి కూడా ఆమెతో కలిసింది. అందువల్ల జగన్కి ఫ్యామిలీని డీల్ చేయడంలో జగన్ ఫెయిల్ అయ్యాడు అనేది అన్ సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. దాంతో జగన్ ఏం చేశాడంటే ఈమెని బలహీనపరచాలంటే కాంగ్రెస్లో ఉండే వాళ్ళందరూ లాగేసుకుంటే ఆటోమేటిక్గా ఈమె కాంగ్రెస్లో కూడా వీక్ అయిపోతుంది, ఇది ఇంక నామకే వాస్తే లక్ష్మీపార్వతి పార్టీ లాగా అయిపోతుంది, అప్పుడు ఈమె మనల్ని ఏమీ డ్యామేజ్ కూడా చేయలేదు అనేది జగన్ ఒక ఎత్తేసినట్టు కనబడుతుంది. ఆ క్రమంలోనే ఆల్రెడీ మడకశిర నాయకుడు శైలజానాథ్ని లాగేసుకున్నాడు, శైలజానాథ్ పార్టీలోకి వచ్చాడు. అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ వైఎస్ఆర్ ఆయనకి చాలా ఇష్టమైన చాలామంది ఉన్నారు, ఆయనతో కూడా కలిసి పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్నాడు అని చెప్తున్నారు. సో ఆల్రెడీ ఈమెకి వ్యతిరేక వర్గం కాంగ్రెస్ పార్టీలో ఉంది. వీళ్ళు ఈమెకి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ కంప్లైంట్ కూడా ఇచ్చారు. రాహుల్ గాంధీ అంటే ఆల్టర్నేటివ్ లేదు, అతని పరిస్థితి ఏంటి, కాంగ్రెస్ పార్టీ కోమాలో ఉంది, అది ఎవరున్నా ఒకటే, ఆమె ఏదో ఆమె ఉంటే కనీసం వైఎస్ఆర్ వారసురాలు అన్న పేరు ఉంటుంది, ఆమెను తీసేసి ఏం చేయాలో రాహుల్ గాంధీకి కూడా దిక్కుదోచని పరిస్థితి. అందుకని ఈమెను అలా కదపకుండా పెట్టున్నాడు. సో ఈ క్రమంలో ఏమైందంటే ఇప్పుడు గత కొంతకాలంగా బెంగళూరు కేంద్రంగా జగన్ కూర్చొని పావులు కదుపుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో నిన్న ఒక పెద్ద మీటింగ్ జరిగిందని చెప్తున్నారు. కాంగ్రెస్ నాయకులు చాలామంది ఆ మీటింగ్కి అటెండ్ అయ్యారు. సో జగన్ ఏంటంటే ఎన్డీఏ ప్రత్యామ్నాయం ఇంకెవరు లేరు, మనకి సీట్లు తక్కువ వచ్చి ఉండొచ్చు కానీ ఓటు బ్యాంక్ అయితే ఎక్కడికి చిక్కు చెదరలేదు, ఓటు బ్యాంకు మనకి బాగుంది, చంద్రబాబు ఈవీఎంలను మ్యానిపులేట్ చేసి వచ్చారు తప్ప ఇంకొక రకంగా రాలేదు, కాబట్టి ప్రజల్లో మనకేమి తీవ్ర వ్యతిరేకత లేదు, ప్రజలు నలభై పర్సెంట్ ప్రజలు మనకి ఓటేశారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ అనేక విషయాల్లో ఫెయిల్ అవుతుంది, హామీలు అమలు చేయడం వన్ ఇయర్ దాటిపో దగ్గరకు వస్తున్నా కూడా అమలు లేదు, అప్పులు మనకంటే ఎక్కువ చేస్తున్నారు, తొమ్మిది నెలల్లో వన్ ల్యాక్ చేశారు. సో అన్ని వర్గాలలో అసంతృప్తి పెరుగుతూ ఉంది. కాబట్టి మనకి కేసులు ఇవన్నీ కామనే, ప్రతిపక్షాలు అన్నప్పుడు కేసులు ఉంటాయి, వీటిని మనం ధైర్యంగా ఎదుర్కొందాం, ఎదుర్కొని నిలబడితే మళ్ళీ భవిష్యత్తు నేను మిమ్మల్ని చూసుకుంటాను అన్న ఒక హామీనిచ్చి వాళ్ళని ఇటు చేర్చుకుంటున్నట్టుగా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు షర్మిలతో కాంగ్రెస్లో ఉన్న నాయకులు కూటమిలోకి వెళ్ళడం వల్ల వాళ్ళకి ఒరిగేది ఏం లేదు. ఆల్రెడీ కూటమిలో నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు ఉన్నారు, విపరీతంగా కేడర్ ఉంది, ద్వితీయ శ్రేణి తృతీయ శ్రేణి నాయకులు ఉన్నారు. వీళ్ళందరిని అకామిడేట్ చేయడమే చంద్రబాబు తలనొప్పిగా ఉంది. ఇంకా కొత్తగా ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి ఏమీ ఉండదు, హామీలు ఏమి ఉండవు. రెండోది, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోంచి వైసీపీలో చేరినంత మాత్రం వాళ్ళ మీద కేసులు కూడా ఏమి ఉండవు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశాన్నో జనసేనో తిట్టిన వ్యవహారం లేదు కాబట్టి వాళ్ళ మీద కేసులు కూడా ఉండవు. అందుకని జగన్ కూడా ఏం ఆలోచిస్తున్నాడు అంటే తన పార్టీలో కేసులు ఇవన్నీ ఉన్నాయి, ఇంకా వరుసగా ఇప్పుడే తొమ్మిది నెలలకే స్టార్ట్ చేసేసారు కాబట్టి ఇంకొక నాలుగు వేల మూడు నెలలు టైం ఉంది. ఈ ఒకవేళ ఎన్నికలు ఏమైనా జమిలి ఎన్నికలు ముందుకు వచ్చినా కూడా మొత్తానికి త్రీ ఫోర్ ఇయర్స్లో మేజర్ లీడర్షిప్ అంతా కూడా జైళ్ళల్లో వెళ్ళే ప్లాన్ కనబడుతుంది. అంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చే లోపల, జమిలి ఎన్నికలు వచ్చే లోపల నాయకత్వాన్ని నిర్వీర్యం చేసి వరుసగా కేసులు పెట్టి భయభ్రాంతం చేయాలనేది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల ప్లాన్. సో ఆ ప్లాన్కి విరుగుడుగా జగన్ ఏం చేస్తున్నాడంటే కేసులు లేని వాళ్ళని పొజిషన్లోకి తీసుకురాగలిగితే వీళ్ళకి ఆల్రెడీ రాజకీయాల అనుభవం ఉంది, ప్రజల్లో కొంత మంచి పేరుంది ఆయా ప్రాంతాల్లో, వీళ్ళు లీడ్ చేయగలుగుతారు. ఒకవేళ వైసీపీలో ఉండే ట్రెడిషనల్ లీడర్షిప్ అంతా జైళ్ళల్లోకి వెళ్ళినా పార్టీని లీడ్ చేసేవాళ్ళు ఇప్పుడు జగన్కి కావాలి. వాళ్ళ మీద కేసులు ఉండకూడదు, వాళ్ళని జైల్లో పెట్టే పరిస్థితి ఉండకూడదు, వాళ్ళకి ప్రజల్లో ఎంతో కొంత సింపతి ఉండాలి. ఇది స్కెచ్ జగన్ వేశాడు. సో జగన్ వేసిన స్కెచ్ వర్కౌట్ అవుతుందని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒక్క దెబ్బకి రెండు పెట్టెల్లాగా, ఒకటేమో షర్మిలాని డీల్ చేసి షర్మిలాని వీకెండ్ చేసి ఇంట్లో కూర్చోబెట్టడం, రెండవదేమో తన పార్టీలో మెయిన్ లీడర్షిప్ అంతా జైలుకి వెళ్తే వాళ్ళని ఎట్లాగో బెయిల్ మీద తీసుకురావడం కూడా జగన్కి కష్టమవుతుంది. ఎందుకంటే చంద్రబాబుతో పోలిస్తే జగన్ వ్యవస్థల మీద పట్టు అనేది జగన్కి లేదు. చంద్రబాబు ప్రతిపక్షంలో కూర్చొని కూడా జగన్ని పనిచేయనీయకుండా రెండేళ్ల పాటు కోర్టుల ద్వారా ముప్పు తిప్పలు పెట్టగలిగిన చరిత్ర చంద్రబాబు. జగన్కి ఏమో డిఫెన్స్లోకి వెళ్ళిపోయాడు, డిఫెన్స్లో కూడా పూర్ డిఫెన్స్ ఆడుతున్నాడు. తన ఇప్పుడు వంశీ అరెస్ట్ అయ్యి ఎన్ని రోజులైంది, పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు, నందిగం సురేష్, వీళ్ళందరినీ బయటికి తీసుకురావడంలో జగన్ ఫెయిల్యూర్ క్లియర్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు పోసాని మీద వరుసగా ఆల్రెడీ మూడు వారెంట్లు ఇష్యూ చేశారు, పీటీ వారెంట్లు, ఆల్రెడీ పదిహేడు కేసులు ఉన్నాయి. సో అతను ఇప్పుడిప్పుడే రాడు, కనీసం వన్ ఇయర్ టూ ఇయర్స్ పోసాని బయటికి రాడు. వంశీ అంతే, వంశీ మీద కూడా ఇరవై కేసుల పైన పెట్టుకుంటూ వెళ్తున్నారు, నిన్న కూడా పెట్టారు ఒక కేసు కొత్తది.
అవును.
సో ఇలాగ వంశీని రానియరు. ఇట్లాగే రోజా లైన్లో ఉన్నారు, కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఇట్లా వరుసగా వీళ్ళు మెయిన్ పిల్లర్స్ లాగా వైసీపీలో ఉన్న వాళ్ళందరినీ లోపలేసేస్తే జగన్కి ఎవరు పార్టీలో పనిచేయాలి? ఇప్పటికిప్పుడు కొత్తగా ఎవరైనా తీసుకున్నా వాళ్ళు వచ్చినా యాక్టివ్గా ఉండరు, రావడం కష్టం. అందుకని కాంగ్రెస్ కనబడింది జగన్కి రెడీగా. కాంగ్రెస్లో లీడర్షిప్ ఉంది, వాళ్ళకి ఏంటంటే షర్మిల నాయకత్వంలో పనిచేయడం ఇష్టం లేక సైలెంట్గా ఉన్నారు. జగన్ ఇప్పుడు వాళ్ళకి అనేక రకాల హామీలు ఇచ్చి, వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి, వాళ్ళకి కొంత డబ్బులు ప్రొవైడ్ చేసి చేయగలిగితే వాళ్ళకి కూడా ఒక హోప్ వస్తుంది, వాళ్ళు కూడా రంగంలోకి దిగుతారు. ఆ రకంగా పార్టీని తన వైసీపీని కాపాడుకోవచ్చు, షర్మిలని వీక్ చేసేయచ్చు అన్న జగన్ ప్లాను వర్కౌట్ అయ్యే విధంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే శైలనాథ్ కూడా గట్టిగా పనిచేస్తున్నాడు.